Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. అమరావతిని జగన్ టచ్ చేయకుండా పక్కాగా ప్లాన్ చేస్తున్న బాబు. అమరావతి ఆంధ్ర ప్రజల రాజధానిగానే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే అఫ్కోర్స్ గత ప్రభుత్వ హయాంలో అనేక రకాలైన పరిణామాలు, అందులో ఒకదాని తర్వాత ఒకటి మనం మాట్లాడుకుందాం. సో ఏదైతే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అంటాం, దానికి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అంటాం, బ్రహ్మాండంగా చేయటం, ఈ క్రమంలో సుమారుగా 10,000 కోట్ల వరకు కూడా నిధులు కేటాయించి అమరావతిని ఎంతో కొంత ముందుకు తీసుకెళ్లారు. నేను మొత్తం అయిపోయిందనో లేకపోతే బ్రహ్మాండంగా చేశారనో చెప్పట్లా, జస్ట్ పరిపాలన చేసుకోవడానికి అధికారులు ఉండటానికి మాత్రం ఏమేమి కావాలో, ఉదాహరణకి ఒక హైకోర్టు, ఒక సచివాలయం, ఒక అసెంబ్లీ నిర్మించారు. అంతవరకు బాగానే ఉంది కదా. సో అక్కడ స్వచ్ఛందంగా రైతులు సుమారుగా 33,000 ఎకరాల భూమిని ఇచ్చారు అంటే మరి దీన్ని బట్టి ఏమన్నా అర్థం చేసుకోవాలి, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేకుండా వాళ్ళు ఇచ్చారు. అఫ్కోర్స్ వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసి ఇస్తాము అని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, బాగానే ఉంది కదా. సో ఈ క్రమంలో మరి దానిని అంటే అక్కడ రైతులు ఎవరైతే ఆ యొక్క భూమిని ఇచ్చారో వాళ్ళ నోరు కొట్టడం, వాళ్ళని అవమానాలు పాలు చేయటం ఏమన్నా భావ్యమా? సరే, ప్రజలు ఏదో రకంగా ఏమని అర్థం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ 2019లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం అప్పచెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? అమరావతి రాజధాని ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, విష ప్రచారం చేస్తున్నారు, నేను అందుకే ఇల్లు కట్టుకున్నాను తాడేపల్లిలో అని చెప్పి అన్నారు. బాగానే ఉంది, బ్రహ్మాండం ఉంది. ఇక తాడేపల్లి, మంగళగిరి అంటే ఈ నియోజకవర్గాలన్నీ కూడా అమరావతి పరిధిలో ఉంటుంది. తాడికొండ, మంగళగిరి, పెదకూరపాడు ఇవన్నీ కూడా. సో ప్రతి నియోజకవర్గంలో కూడా వైసీపీ గెలిచిందిగా. సో జనాలు అంత బ్రహ్మాండంగా వేశారు ఓట్లు. తీరా ఏం చేశారు, వచ్చిన 6 నెలలకి ఒక అణుబాంబు వేశారు. ఏంటి అంటే 3 రాజధానులు అంట. ఏంటి అది ఏదో అంటారు కదా, మింగమెతకలేదు కానీ మీసాలకు సంపంగి నూనె అని, ఒక రాజధానికి దిక్కు లేదు, 3 రాజధానులు అన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అన్నారో లేదో ఇక మొదలుపెట్టారు ఆ టీం మెంబర్స్ అనమాట. అది ఒక శ్మశానం అని బొత్స సత్యనారాయణ, అలాగే మరికొంతమంది అనేక రకాలుగా ఇది ఆ రాజధాని, ఈ రాజధాని, కుల రాజధాని, అది ఇది అని ఏదో విషప్రచారం చేశారు. చివరికి మొత్తానికి అనుకున్న దాని మీద వాళ్ళు నిలబడి ఆ రైతుల్ని రోడ్డును పడేశారు. సో గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదిరా అంటే ఎవరికి అంతు చిక్కదు, పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ కూడా అర్థం కాదు. అమరావతి రాజధాని, విశాఖపట్నమా, కర్నూలా? మరి ఇంత బ్రహ్మాండమైన పజిలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు గత ప్రభుత్వ హయాంలో. సో సాధారణంగా తెలంగాణ రాజధాని ఏదనగానే హైదరాబాద్ అంతే ఎవరైనా చెప్తారు. కొంతమంది మేధావులు ఉంటారు. ఆ మేధావులు ఏం చేస్తారంటే ఆల్రెడీ హైదరాబాద్ రాజధాని ఉంది కదా, మళ్ళీ అమరావతి రాజధాని ఏంటి, ఉమ్మడి రాజధాని కదా హైదరాబాదు, 2 రాజధానులు ఒకేసారి ఎట్లా ఉంటాయి అంటారు.
మామూలుగా కాదు, వీళ్ళని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే ఒక తెలుగువాడిగా, ఒక ఆంధ్ర పౌరుడిగా నాకు చాలా వేదన ఉంది. ఒక రాజధాని లేదు, చెప్పుకోవడానికి ఏమీ లేదు. చివరికి చిన్నపిల్లలు ఏదైనా అడిగితే what is the capital city of AP అంటే నన్, అంతే, నన్ అంతే, దానికి మించి ఇంకేం ఆన్సర్ ఉండదన్నమాట. సో వాళ్ళు ఎలా చెప్తున్నారంటే, అంటే ఒక రాజధాని ఉండంగానే ఇంకో రాజధాని నిర్మించుకో అంటే ఉమ్మడి రాజధానికి హైదరాబాద్ ఉంది, ఎందుకు ఇచ్చారు ఉమ్మడి రాజధానిగా? ఈ 10 ఏళ్ల లోపు రాజధాని నిర్మించుకోండి అని. ఇప్పుడు ఉదాహరణకి ఒక బ్రిడ్జ్ ఉందండి, నేను చెప్తాను, కృష్ణా బ్యారేజే ఉంది, ప్రకాశం బ్యారేజ్ ఉంది, అది బ్రిటిష్ వాళ్ళు నిర్మించింది. ఇప్పుడు కనకదుర్గమ్మ వారధి ఉంది, అది మనం నిర్మించుకున్నది. సో ఇప్పుడు ఆ బ్రిటిష్ ప్రకాశం బ్యారేజీ ఉండగా బ్రిటిష్ వారు నిర్మించింది, కనకదుర్గ వారధి ఎందుకు నిర్మించుకున్నాం? ఉందిగా బ్యారేజీ, అది ఏ క్షణమైనా కూలిపోవచ్చు, భారీ వాహనాలు వెళ్తున్నాయి, సో ఆ క్రమంలో అని. ఇప్పుడు అది ఉంది కదా, సరిపోతుంది కదా అని ఇంకోటి నిర్మించుకుని ఉంటావా? ఇంకోటి కూడా ఎందుకు నిర్మించుకుంటాం? ముందు జాగ్రత్తగా ఒకటి ట్రాఫిక్ నియంత్రణకు కావచ్చు, భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఒకటి ఉండంగానే ఇంకోటి ఏర్పాటు చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఆ ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అని 10 సంవత్సరాలు ఇస్తే, అమరావతి అని అక్కడ హైదరాబాదు 2 రాజధానులు అవుతాయి కదా అని కొంతమంది మేధావులు ఉన్నారులేండి. సో అట్లాంటి వాళ్ళు అనమాట. ఆ మాటలు అంటే ఏం చేయాలి వాళ్ళని, అది పరిస్థితి. సో అంటే సమర్థించడం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా బ్రహ్మాండం అని చెప్పి సమర్థించుకోవడం, తప్పును తప్పు అని చెప్పేసి మాట్లాడాలి అది ఎవరైనా సరే. అట్లా కాకుండా సమర్థించుకుంటా పోయారనుకోండి, చివరికి ఏమవుతుంది? ఓ పిల్లవాడు ఒక ఏదో పని చేశాడు, ఏం పర్లేదు నాన్న బ్రహ్మాండం బ్రహ్మాండం అని చెప్పేసి అనండి, ఆడి చివరికి ఏ నక్సలైటో రేపిస్టో అయ్యి ఇచ్చేస్తాడు. అట్లా ఉంటుంది అనమాట వ్యవహారం. తప్పు జరిగినప్పుడు తప్పు తప్పుగా ఖండించాలా. సో ఇదిగో మీరు తీసుకున్న నిర్ణయం తప్పు, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది, అమరావతి రాజధాని అని చెప్పేసి గత ప్రభుత్వం తీసుకున్నప్పుడు మీరు కూడా సమ్మతం తెలిపారు కదా. తీరా కట్ చేస్తే 3 రాజధానులు అంట. ఆ 3 రాజధానులు అని చెప్పేసి మొత్తం సర్వనాశనం చేసేసి ఎక్కడికక్కడ ముందు ప్రజావేదిక కూల్చివేత మొదలుపెట్టేసి చివరికి రోడ్లు తవ్వేసేయటం, అవన్నీ పిచ్చి మొక్కలన్నీ మొలిచిపోవటం, ఒక రోడ్డు లేదు, ఒక ఇది లేదు, నిర్మాణాలు ఎక్కడికక్కడ ఆపివేయటం, ఆ మిషన్లన్నీ తరలించేసేయటం, చివరికి ఏం చేయాలో దిక్కుతోచని స్థితికి చేర్చేశారు. ఒకప్పుడు మంచిగా పంటలు పండేవి, సరే రాజధానికి ఇష్టపడే ఆ రైతులందరూ తిరిగి పొలాలను అప్పచెప్పారు, ఆయన ఏదో నిర్మాణం చేశారు కొంతవరకు, అది కూడా కాదని ఎక్కడికక్కడ ఆపేసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఈ విధంగా చేశారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటా పోతూ ఉంటే ఏముంటుంది? సో ఎట్టకేలకి వీటన్నిటికీ చెక్ పెట్టేసేయాలి అని ఇప్పుడు కూటమి ప్రభుత్వం భావించి పక్కాగా కొంతమంది నిపుణులను పిలుచుకొచ్చారు. నిన్న సిఆర్డీఏ మీటింగ్ జరిగింది. సో ఇక అమరావతి రాజధాని, ప్రజా రాజధాని, దీన్ని ఇంకెవరు తరలించడానికి కూడా స్కోప్ లేకుండా కూడా ప్లాన్ చేయబోతున్నారు. సో ఇప్పుడు ముందుగా మెగా సిటీ ఒకటి నిర్మించాలి అనే వ్యూహంలో భాగంగా ఒకటి, సో మెగా సిటీ అనేది నిర్మించాలి. ఎందుకంటే ఒక రాజధాని ఉండాలి, రాజధాని లేకపోతే ఎవరు ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు, ఎంతకాలం ఉంటారు అట్లాగే. సో దీని గురించి ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు గట్టిగానే చెప్పారు. ఏంటి అంటే గత ప్రభుత్వ హయాంలో అంటే ఎప్పుడైతే 14 నుంచి 19 మధ్యలో 15 నుంచి కొంతమంది పెట్టుబడిదారులు కానీ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కానీ వచ్చారు చూసారా, వాళ్ళందరూ ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయారు కదా. సో వాళ్ళందరూ తిరిగి మరలా రప్పించాలి, తెప్పించాలి. అలాగే గతంలో ఏదైతే భూ కేటాయింపులు చేశారో అవన్నీ కూడా తిరిగి వాళ్ళకి అట్లాగే కేటాయించేలాగా ప్లాన్ చేద్దామని చెప్పేసి చేయటం, అలాగే సింగపూర్ వారితో ఏదైతే ఒప్పందాలు కుదుర్చుకున్నారో మరలా వారిని పిలవండి చేద్దామని అని చెప్పేసి అనుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈ క్రమంలో ఇక అమరావతిని ఎవరూ టచ్ చేయలేరు. ఇక్కడ ముఖ్యమైన అంశం అమరావతిలో అమరావతి కానీ కృష్ణా గుంటూరు, ఉమ్మడి కృష్ణా గుంటూరు సరే ఎవరైనా సరే అమరావతి రాజధాని కావాలనుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే సాధారణ పౌరులు, ఇక్కడ నేను పార్టీల పరంగా రాజకీయాల పరంగానే కాదు, ఎవరైనా సరే ఒక ఆంధ్ర పౌరులుగా అమరావతి రాజధాని కావాలనుకున్న వాళ్ళు మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో వచ్చి నేను అమరావతి నేను టచ్ చేయను, మీకు ఇబ్బంది ఏం లేదు, నేను మంచి పరిపాలన అందిస్తాను, అమరావతిని డెవలప్ చేసుకుందాం అని అంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపేవాళ్ళు ఉన్నారా? ఎందుకంటే ఇదే వ్యాఖ్యలు 2019 ఎన్నికలకు ముందు చేశారు. సో ఆ విధంగా చేస్తే మరలా నమ్ముతారా? నమ్మే అవకాశం ఉందా? ఒకవేళ లేదు అనుకుందాం, అప్పుడు ఏ విధంగా వచ్చి ప్రజల ముందుకి జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి మాట్లాడగలరు, వాగ్దానాలు ఇవ్వగలరు, ఆయన మాటలు ఏ విధంగా నమ్మగలరు, అసలు ఆయన ఏ విధంగా వచ్చి ప్రజల ముందు మాట్లాడగలరు? నేను రాజధాని ఇదే కంటిన్యూ చేస్తానని చెప్పేసి అనగలరా? అంటే ప్రజలు నమ్ముతారా? వాళ్ళ రియాక్షన్స్ ఏంటి? ఎందుకంటే ఇది చాలామందికి పెద్ద సందేహం. ఇవే వ్యాఖ్యలు 19 నుంచి చెప్పారు, కానీ నాకెందుకు అధికారం వచ్చేసింది కదా అనుకున్నారు, మొత్తం ఆయన చెప్పి నేను తొంగలో దొక్కేశారు. మళ్ళీ విశాఖపట్నం అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, అక్కడ ఒక 500 కోట్లు పెట్టేశారు రిషికొండ ప్యాలెస్కి. అది ఎందుకు పెట్టారు, ఎందుకు ఏం చేసుకోవడానికి ఎవరికి అర్థం కావట్లా, షోకేస్ బొమ్మలాగా. ఇప్పుడు ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక కుటుంబం ఉందండి, పేద కుటుంబం. ఆ పేద కుటుంబానికి వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితి రీత్యా ఏదైనా తిందాము అని అనుకుంటే ఆ తినటానికి అంతంత మాత్రంగా ఉంది, అప్పులు చేసుకుని గడవాల్సిన పరిస్థితి. అటువంటి సమయంలో అప్పులు చేసుకొని ఒక బిగ్ సైజ్ టీవీ ఒకటి కొనుక్కున్నారనుకోండి, మంచి ఎల్ఈడి టీవీ, హై ఫీచర్స్ ఉన్నది, ఏం చేసుకుంటారు అది? ఓ పక్కన తినడానికి తిండి లేదు కదా, ఆ రకమైన టీవీలు సోకులు అవి అవసరమా? అట్లా ఉంది ఇక్కడ రిషికొండకు సంబంధించిన వ్యవహారం. సో ఇట్లాంటివన్నీ నిర్ణయాలు తీసుకొని ప్రజాధనం అంతా దుర్వినియోగ పాలు చేసి, పైగా ఏమన్నా మనం సృష్టించేది ఉందా, పెట్టుబడిదారులు తీసుకొచ్చేది ఉందా, రూపాయి ఆదాయం సృష్టించేది ఉందా అంటే అదేం ఉండదు, అప్పులే. సో ఎవరైనా సరే ఇక్కడ ప్రజల సొమ్ముని దుర్వినియోగ పాలు చేయకూడదు. కాబట్టి భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు మరలా మరి ఏ విధంగా వచ్చేసి కృష్ణా గుంటూరు జిల్లాలు, కృష్ణా గుంటూరు ఏముంది ఎక్కడైనా సరే ఏ విధంగా మాట్లాడగలరు? ఆయన ఇచ్చిన హామీలన్నింటిని కూడా ప్రక్కన పెట్టేశారు కదా. హామీలు అంటే మళ్ళీ అనుకునేరు ఆ బటన్ ఒకటి కార్యక్రమం అవి ఓకే, అవి సంక్షేమ పథకాలు వాటిని ప్రక్కన పెట్టేసేయండి. డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ కానీ, రాజధానికి సంబంధించిన పోలవరంకి సంబంధించి కానీ, పోలవరం ఏమైంది అదేమిటి అంటే నాకు అర్థం కాలేదు, ఎందుకు అర్థం కాలేదు, మీకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు అన్నట్టుగా అంబటి రాంబాబు గారు అంటారు. మరి ఆయనకి ఎందుకు అర్థం కాలేదు ఏంటో తెలియదు. మరి ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేశారు. అదేమిటి అంటే అర్థం కాలేదన్నప్పుడు అధికారులను పిలిచి చెప్పి తెలుసుకోవాలి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే అమరావతిని పక్కాగా ప్లాన్ చేసి ఇక జగన్మోహన్ రెడ్డి గారు కదా ఎవ్వరూ టచ్ చేయడానికి కూడా స్కోప్ లేకుండా అయితే బాబు గారు ప్లాన్ చేయాలి అనే వ్యూహంలో ఉన్నారు. మరి చూద్దాం ఏ విధంగా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన ఎలా స్పందిస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇక అమరావతిని జగన్మోహన్ రెడ్డి గారే కాదు కదా ఎవరు కూడా టచ్ చేయకుండా పక్కాగా ప్లాన్ చేస్తున్న కూటమి ప్రభుత్వం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.